వ్యామోహం మనిషిని ఎంతకైనా దిగజారుస్తుంది అనడానికి నిలువెత్తు నిదర్శనమే ఈ సంఘటన. పదవీ వ్యామోహంతో కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన కన్న తండ్రే చిన్నారి పాలిట కాలయముడైన హృదయ విషాదకార ఘటన తెలంగాణ, మహారాష్ట్ర సరిహద్దు గ్రామంలో చోటు చేసుకుంది. మహారాష్ట్రలోని కేరూరు సర్పంచిగా పోటీ చేయాలని గ్రామానికి చెందిన పాండురంగ భావించాడు. ముగ్గురు పిల్లలు ఉంటే పోటీకి అర్హత లేకపోవడంతో ముక్కు పచ్చలారని తన కన్న కుమార్తెనే కడతేర్చేందుకు సిద్ధమయ్యాడు. పోటీకి ముగ్గురు సంతానం అడ్డంకి కావడంతో పెద్ద కుమార్తె ఆరేళ్ల ప్రాచీని నిజామాబాద్ జిల్లా ఎడపల్లి వద్ద నిజాం సాగర్ కెనాల్లో తోసేయటంతో చిన్నారి మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు విచారణలో అసలు విషయానికి బయటపడటంతో వ్యామోహం మనిషిని రాక్షసుడిగా మార్చడంతో పాటు ఎంతకైనా దిగజారుస్తుందనడానికి ఈ విషాదకర ఘటనే నిలువెత్తు నిదర్శనంగా మారింది.
అందరికీ నమస్కారం. ఇవాళ బోధన్ డివిజన్ పోలీసులు, బట్ ముఖ్యంగా బోధన్ రూరల్ పోలీసులు 29వ తారీఖున దొరికిన అనుమానాస్పద స్థితిలో దొరికిన ఒక 6 ఏళ్ల పాప, మృతి చెందిన పాప యొక్క కేసుని ఛేదించడం జరిగింది. విషయానికి వస్తే 29 జనవరి మనకి ఏఆర్పి క్యాంప్ దగ్గర DE 46/8 Nizam Sagar కాలువలో ఒక 6 ఏళ్ల పాప మృతదేహం కనపడింది. అనుమానాస్పద పరిస్థితుల్లో అమ్మాయి ఆడ చనిపోయి ఉండడం, దాని మీద మనకి ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా అంత చిన్న ఏసీపీ గారు, తర్వాత సిఐ అండ్ ఎస్ఐలు సీన్కి వెళ్ళడం జరిగింది. అనుమానాస్పద మృతిగా దాన్ని భావించి అసలు ఎట్లా చనిపోయింది, అసలు కారణం ఏంటి అనే దాంట్లో ఇన్వెస్టిగేషన్కి ఒక 3 టీంలు అరేంజ్ చేయడం జరిగింది. అరేంజ్ చేసుకుని 3 టీంల ద్వారా ఈ పాప ఎక్కడ అని, అసలు ఈ పాప యొక్క ఐడెంటిటీ ఏంటి, అసలు ఎందుకు చనిపోయింది, అసలు ఎవరు చంపారు, ఎలా చనిపోయారు అనే దాని విషయం మీద లోతుగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ టెక్నికల్ అనాలిసిస్ మరియు మిగతా వాట్సాప్ సోషల్ తర్వాత మా హార్డ్ ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసిన విషయం ఏంటి అంటే, దీనిలో ముఖ్యంగా మొత్తం అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంటే ఒక సుధీర్ అనే కానిస్టేబుల్ PC 630 ఆయన వాట్సాప్ స్టేటస్లో ఈ అమ్మాయి కనిపించట్లేదు, ఈ అమ్మాయి ఇక్కడ చనిపోయి ఉంది అని దాంట్లో సెర్చ్ చేస్తుంటే ముఖేడ్ మహారాష్ట్ర గ్రామస్తులు ఈ అమ్మాయి యొక్క నేటివిటీ ఏముంది, ఈ అమ్మాయి ఫలానా కెరూరు గ్రామం ముఖేడ్ తాలూకా ఆమె అని చెప్పడం జరిగింది. దానిలో లోతుగా విచారణలోకి వెళ్తే తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళ తండ్రి కొండమంగళే పాండురంగ అతను ముగ్గురు పిల్లలకు తండ్రి. అతను ఆ గ్రామంలో కొరూరు గ్రామంలో విరాట్ అనే సెలూన్ నడుపుతూ ఉండేవాడు. అదే సెలూన్కి గణేష్ షిండే అని ప్రస్తుతం సర్పంచ్, ఆయన రెగ్యులర్గా వస్తుండేవాడు. వీళ్ళ డిస్కషన్లో ఏంటి అంటే ఒక 6 నెలల్లో మహారాష్ట్రలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, కానీ ఎలక్షన్స్లో పోటీ పడాలి అంటే ఇద్దరు పిల్లలే ఉండాలి అనే ఒక నియమం ఉంది. అయితే ఈ పాండురంగ అనే అతనికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఎట్లయినా ఒక పిల్లల్ని తగ్గించుకుంటే వాళ్ళు పోటీ పడే అవకాశం ఉందనే దాంట్లో చాలా మొదటి నుంచి చాలా ప్రయత్నాలు చేశారు. ఫస్ట్ వేరే వాళ్ళకి దత్తత ఇవ్వడానికి ట్రై చేశారు, వేరే వాళ్ళ దగ్గర పెంచడానికి కూడా బాగా ప్రయత్నం చేశారు. పూణే కార్పొరేషన్ ఆఫీస్ కూడా వెళ్ళి ప్రయత్నం చేశారు. అయితే వాళ్ళ ఏవి ఫలించకపోయేసరికి ఎట్లయినా గెలవాలంటే ఇద్దరు పిల్లలే ఉండాలని నియమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పాండురంగ అనే అతను గణేష్ షిండే యొక్క ప్రోద్బలంతో తన యొక్క బైక్ MH 26 BY 7495 అనే బైక్లో తన పెద్ద కూతురైన ప్రాచీని ఇక్కడ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి నిజామాబాద్కి తీసుకెళ్తాడని తీసుకొచ్చి ఇక్కడ అంబం దుబ్బదండా నుంచి అంబం వెళ్ళే దారిలో పాపని నిజాం సాగర్ కెనాల్లో తోసేసి వెళ్ళిపోవడం జరిగింది. దీని వెళ్ళిపోయి ఇన్ని రోజులు దాక్కున్నాడు. మనకి ఇన్ఫర్మేషన్ మీద ఇవాళ అతను పట్టుకోవడం జరిగింది. అండ్ మొత్తం ఆపరేషన్ని దగ్గరుండి మీన్ సూపర్వైజ్ చేస్తూ లీడ్ చేసిన ఏసీపీ గారికి, తర్వాత inspector CI Bodhan rural inspector Vijay గారికి, ఎస్ఐలు Edapalli SI Rama and Renjal SI చంద్రమోహన్కి మరియు మిగతా టీం అందరికీ కష్టపడి ఈ కేసు ఛేదించారు. వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అట్లానే మీడియా మిత్రుల ద్వారా అందరికీ విజ్ఞప్తి, ఎవరో చెప్పారు లేదంటే క్రిమినల్ యాక్టివిటీస్ ద్వారా ఎటువంటి పదవిని పొందలేరు, ఒకవేళ ఎటువంటి యాక్టివిటీస్ చేస్తే గ్యారంటీ కటకటాల పాలవుతారు. Thank you. జై హింద్.